అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో శ్రీ జోగులాంబాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా గద్వాల సంస్థానం వంశస్థులు శ్రీకృష్ణ రాంభూపాల్ గారు ఈరోజు బుధవారం మరియు గురువారం రెండు రోజులు దేవస్థానం అన్నదాన కార్యక్రమానికి రుజుము చెల్లించి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. అలాగే కార్యక్రమాలతో పాటుగా శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం అభివృద్ధికి మినరల్ ప్లాంటు, గార్డెను, అలాగే గోశాల మొదలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్టు వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
లాస్ట్ నైన్ డేస్ నుంచి చాలా విఐపీస్ ఇంక్లూడింగ్ మినిస్టర్ గారు అందరు వచ్చి, సీఎం గారు ఫ్యామిలీ కూడా, everybody has supported the temple. I want to thank everybody first of all and thank the entire team, including E O madam and her team, and also news media. మీరందరూ చాలా టైం ఇచ్చి very patiently you have come here to Jogulamma. I know you have come from very far away, so thank you for that. ఇప్పుడు గోయింగ్ ఫార్వర్డ్ అండి, we want to continue this and every festival, every important festival, ఇప్పుడు నుంచి ఈ సంవత్సరం ఇంకా ఫ్యూచర్ ఇయర్స్ కూడా, we want to make sure that we have very nice festivals. We will call and invite very good people. And next year also in January, we want to make sure that we have a very nice event also. ఒక గుడి సంబరాలు that we were supposed to have. Uh, అది we, we are actually postponing because of the of, of the rain, but we are having that. And all other activities also we also plan to have and uh, discuss. I'll be speaking to Secretary Madam and also your madam and also the minister, and to make sure that to the temple. Second, in terms of development, మనం ఒక జల ప్రసాదం వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ డివోటీస్ కోసం కూడా యాక్చువల్లీ చేస్తున్నామండి. Third, local area development, landscaping, garden, seating near the near the gaushala, అవి కూడా యాక్చువల్లీ వేస్తున్నాం. అండ్ ఓవరాల్ గద్వాల్ సంస్థాన్ ఇంకా from also my side, I will be committed to seeing that this temple also develops and we, we make this the number one Shakti Peetham in India అండి. Apart from that, E O Garu also will say some few words.
అందరికీ నమస్కారం. గద్వాల్ సంస్థానం వంశ వారసులు రాజా కృష్ణరామ్ భూపాల్ గారు ఆ, ఈ రోజు అండ్ మరొక రోజు కోసం అన్నదానం కోసము ఆ, విరాళం సమర్పించి ఉన్నారు. అండ్ వారు స్వయంగా అన్నదానంలో పార్టిసిపేట్ చేసి భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడంతో పాటు వారు కూడా ఇక్కడే స్వయంగా అన్నప్రసాదం స్వీకరించి ఉన్నారు. దీంతో పాటు గద్వాల్ సంస్థానం వారి నుంచి ఆ, దేవస్థానం యొక్క పూర్తి అభివృద్ధి కోసం వారు సహకరిస్తానని మాట ఇచ్చి ఉన్నారు. ఇందులో భాగంగా దేవస్థానం చుట్టుపక్కల ఉన్న ప్రాంగణంలో ఎంటీ స్పేస్లో ఎక్కడైతే ఉందో పూర్తిగా రోజ్ గార్డెన్ ఒకటి డెవలప్ చేయడానికి ఈరోజు ఫస్ట్ ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు మన టెంపుల్లో ఉన్న తోటని కంప్లీట్గా డెవలప్ చేసి వాళ్ళు ఏదైతే తిరుమలలో చేస్తున్నారో అదేవిధంగా ఇక్కడ డెవలప్ చేసి ఇస్తానని మాట ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా భక్తులకి నిరంతరాయంగా ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ని అందించడానికి జోగులాంబ జలప్రసాదం పేరుతో ఒక వాటర్ ప్లాంట్ కోసము మనకి ప్రపోజల్స్ ఇచ్చి ఉన్నారు. ఆఫీస్కి పంపించి అవి అప్రూవల్స్ రాగానే ఇక్కడ ప్లాంట్ ప్లాంట్ని పెట్టడం జరుగుతూ ఉంది. దాంతోపాటు గద్వాల్ సంస్థానం నుంచి రాజా కృష్ణరామ్ భూపాల్ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ దేవస్థాన అభివృద్ధికి తన వంతు సహాయం అందిస్తానని, అదే అదేవిధంగా దేవస్థానం అభివృద్ధి కోసం ఎన్ని నిధులైనా వెచ్చించడానికి సిద్ధంగా ఉన్నట్టు వారి యొక్క సమ్మతిని తెలియజేసి ఉన్నారు. ఈఓ గారి నుంచి అండ్ దేవాదాయ కమిషనర్ అండ్ దేవాదాయ శాఖ తరపు నుంచి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గద్వాల్ సంస్థానపు వారసత్వము నుంచి వచ్చిన రాజా కృష్ణరామ్ భూపాల్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరింత మంది దాతలు ముందుకు వచ్చి దేవస్థాన యొక్క అభివృద్ధిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుతాం.